ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రత కొనసాగుతోందని జిల్లా ఎస్పీ చందనా దీప్తి అన్నారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి తప్పనిసరని, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడితే ఆర్పీ యాక్ట్ ప్రకారం చర్యలు తప్పవన్నారు. ఎలక్షన్ గైడ్లైన్స్ ప్రకారం కేసైన వారు భవిష్యత్తులో పోలింగ్ ఏజెంట్లుగా అనర్హులవుతారని, ప్రతి ఒక్కరూ ఎలక్షన్ నిబంధనలకు కట్టుబడి కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు సహకరించాలన్నారు.
గెలిచిన వారు కానీ, ఓడిపోయిన వారు కానీ, క్యాండిడేట్స్, వాళ్ళ సపోర్టర్స్ ఎవరు ఎలాంటి వైలెన్స్కి దిగడము, లేకపోతే ప్రొవొకేషన్ చేయడము ఇలాంటివి చేస్తే we will be very very strict. Election related cases వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది అండ్ ఇమీడియట్లీ అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది, because because we want a very smooth and peaceful election. And election related cases ఒకవేళ ఉన్నాయి వారి మీద అంటే ఫ్యూచర్లో వాళ్ళు ఏజెంట్స్గా కానీ, లేకపోతే పోలింగ్ ఏజెంట్స్ are counting ఏజెంట్స్గా కానీ క్వాలిఫై అవ్వరు. Cases are very R P Act చట్టం కింద మనం కేసెస్ పెడితే it is very serious. So అందరికీ చెప్తున్నాము, దయచేసి కోఆపరేట్ చేసి స్మూత్గా అయ్యేటట్టు ఎలక్షన్ కంప్లీట్ ట్రాన్స్పరెన్స్ ట్రాన్స్పరెన్సీతో చేస్తున్నారు. సో స్మూత్గా అయ్యే విధంగా కోఆపరేట్ చేయాలని చెప్పడం జరుగుతుంది. Thank you.
Madam madam
ఏమన్నా అయినాయా మేడం?
No any see code June June ninth వరకు ఉంది. సో ఎనీ ర్యాలీ సెలబ్రేషన్కి పర్మిషన్ అవసరం, పర్మిషన్ అవసరం. పర్మిషన్ తీసుకొని they can have it. మేము పర్మిషన్ ఇచ్చేది కూడా కండిషనల్ పర్మిషన్ ఇస్తాము. ఇలా ఇవి ఇవి చేయొచ్చు, ఇవి చేయకూడదు అని ఇస్తాము. దాన్ని ఫాలో అవ్వి they can do it. Any
counting సంబంధించి ఇప్పటివరకు ఏమన్నా వయలేషన్స్ అయినట్టు మీ నోటీస్లో కానీ ఎక్కడన్నా కంప్లైంట్స్ అంటే?
ఒక కంప్లైంట్ ఇచ్చారు, but we don't want to disturb the atmosphere and we're very busy in the counting process. ఒక కంప్లైంట్ అయితే మీకు ఆల్రెడీ మీ నోటీస్లో ఉంది. That complaint has been given. And any issue చేస్తే కంపల్సరీగా కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఎవిడెన్స్ కూడా ఉంటుంది. మొత్తం everything is being monitored by C C cameras. So పక్కాగా we will be very strict.
అవి ఎఫ్ఐఆర్
ఇప్పటి వరకు ఏం లేదు. ఓకే.